Andhra pradesh లో అధికారం వచ్చే ముందు కూటమి సర్కార్ chandrababu, pawankalyan, మోదీ ఈ ముగ్గురు జతగట్టి చేసిన ప్రచారం అంతా ఇంతా కాదు. ఎన్నికల్లో హామీల వర్షం కురిపిస్తూ chandrababu రావడం, జాబులు రావడం గ్యారంటీ అంటూ నానా రచ్చ చేశారు. ఏకంగా 20 లక్షల ఉద్యోగాలు తెస్తామంటూ నారా lokesh ప్రకటిస్తే సంవత్సరానికి 4-4 లక్షల ఉద్యోగాలు ఎక్కడి నుంచి తెస్తారా బాబు అంటూ ప్రజలు సైతం అవాక్కయ్యారు. సరే, తెలివి కల్ల ప్రజలు కొందరు వీళ్ళు చెప్పే మాయమాటలు మాయమాటలు అని నమ్మారు. కానీ ఇది లోకంలో కొన్ని కొన్నిసార్లు సత్యాలు నమ్మరు కదా, అసత్యాలకున్న క్రెడిబిలిటీ సత్యాలకు ఉండే కదా. ఇక్కడ అదే జరిగింది. కూటమి సర్కార్ చెప్పిన ఈ వాగ్దానాలకు, హామీల వర్షంకో ఎక్కడ ఏం జరిగిందో తెలియదు. కానీ 2,70,000 కోట్ల సంక్షేమ పథకాల నిధులు ఇచ్చినప్పటికీ గొప్ప స్థాయిలో andhra pradesh ను సుదీర్ఘంగా పైకి లేపే ప్రయత్నం చేస్తూ ముందుకు అడుగులు వేస్తున్న jagan సర్కార్ని తొక్కి chandrababu, పవన్, ఎన్డీఏ సర్కార్, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగలిగింది. రాగలగడంలో సక్సెస్ అయిన కూటమి సర్కార్ పోనీ అధికారంలోకి వచ్చాక చెప్పింది ఏదైనా చేస్తుందా? చేయగలిగే పరిస్థితి, సిచ్యువేషన్ ఉంటుందా? ఇదిగో అసలు ట్విస్ట్ ఇదే. andhra pradesh లో ఇప్పుడు ఒక్కొక్క పర్వానికి ముగింపు పలుకుతూ chandrababu అడుగులు వేస్తూ సిద్ధమవుతున్నారు. తెలుగుదేశం అనుకూల పత్రిక ఇటీవల ఓ కథనం చూస్తే ఎవరికైనా అనుమానం రాక మనదు. ఆర్టీసీకి ఎన్నో సమస్యలున్నాయని చెప్పే ఈ కథనాన్ని చూస్తే ఇక్కడే అసలు విషయం అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అన్నది చాలా చిన్న హామీయే. అంతెందుకు, పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఎన్నికల హామీ అయిపోయిన వెంటనే, ఎన్నికలు ముగిసిన వెంటనే ప్రభుత్వం అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్ ప్రయాణాన్ని అమలు చేసినప్పటికీ andhra pradesh లో మాత్రం దాదాపుగా 7 నెలలు అవుతున్నా పట్టించుకునే పాపాన పోలేదు. దీంతో రాష్ట్రంలోని మహిళలు తీవ్ర అసహనానికి లోనవుతున్నారు. ఉచిత బస్ ప్రయాణం హామీ అమలు అయ్యే పరిస్థితి ఉందా అంటే జనసేన, బీజేపీలతో కూడిన కూటమి మేనిఫెస్టోలోని 25 హామీల్లో ఇది చాలా చాలా ప్రాముఖ్యమైంది. మరి ఇప్పుడు దీనిపై స్పష్టత ఇచ్చే ప్రయత్నం కానీ ఆ సాహసం కానీ చేయకపోవడం దారుణం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉండగా తెలుగుదేశం పార్టీ సహా కూటమి పార్టీలన్నీ వాగ్దానాలను అమలుపై నానా రచ్చ చేసేవి. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల్లో 98% నెరవేర్చినా ప్రతిపక్షాలు దాని అనుకూల మీడియా నానా వంకాలు పెట్టేవి. ఏమిచ్చాడు jagan, ఏం తెచ్చాడు jagan అంటూ jagan ను ఇచ్చినవన్నీ కూడా ప్రతి నాడు ప్రతి యుద్ధం చేస్తూ తనపై తప్పుడు ప్రచారాలు చేస్తూ అబద్ధాన్నే పదే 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 ప్రజల ముందుకు తీసుకెళ్లి నిజమయ్యేలా చిత్రీకరించే ప్రయత్నంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఇచ్చిన అరగంటే అర హామీలు కూడా మంగళం పాడుతూ ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతిలు గొంతు పెగలడం లేదు. పైపెచ్చు jagan కారణంగా ఇప్పుడు chandrababu హామీలన్నీ నెరవేర్చలేకపోతున్నారని కలరింగ్ ఒకటి. ఉన్నది ఉన్నట్టుగా chandrababu, pawankalyan ప్రజలను మోసం చేశారనకుండా వారిపై జనాల్లో సానుభూతి పెంచేందుకే ఇప్పటికీ నానా తంటాలు పడుతున్నాయి ఎల్లో మీడియా గ్యాంగ్ అంతా కూడా.
ఎన్నికలప్పుడు కూటమి ఇచ్చిన హామీలో వృద్ధాప్య పింఛన్లు మొత్తం పెంపు ఒక్కటే ప్రస్తుతానికి అమలైన హామీగా కనబడుతుంది. ఉచిత గ్యాస్ సిలిండర్లకు పరిమితి పెట్టేశారు. ఇస్తామని 3 అన్నారు. 3 సిలిండర్లు ఎంతమందికి అందుతుందన్న స్పష్టత లేదు. దీన్ని అమలు చేశారని అనుకున్నప్పటికీ మిగిలిన వాటి సంగతేమిటి? రాష్ట్రం పరిస్థితి చూస్తుంటే భయమేస్తుందని అనడంలో chandrababu కాలం వెల్లదీస్తున్నారు. రాత్రింబవళ్ళు ఆలోచిస్తున్న 5 ఏళ్ల విధ్వంసానికి పరిష్కారం దొరకడం లేదని పచ్చ మీడియా తన బొంకుతో జనాన్ని నమ్మి chandrababu మాటల్లో డొల్లతనం ఏమిటన్నది ఈ మాటలతోనే స్పష్టమవుతుంది కదా. ఎన్నికలకు ముందు ఈ jagan ప్రభుత్వం చేసిన అప్పులపై తప్పుడు వార్తలు సృష్టించారు. సంపద సృష్టించడం ఎలాగో తనకు తెలుసని చాలా బుకాయించాడు. మేనిఫెస్టోను ఖచ్చితంగా అమలు చేస్తామని గొప్పలు చెప్పుకున్నారు కూడా. తీరా అధికారం చేతికొచ్చిన తర్వాత చేసిందేమిటి? jagan చేసిన అప్పులు chandrababu చెప్పిన సంఖ్యలో సగమేనని స్పష్టమవుతుంది. పగ్గాలు చేపట్టింది మొదలు ఇప్పటి వరకు దాదాపుగా 70,000 కోట్లు అప్పు చేసింది కూటమి సర్కార్. 7 నెలల్లో 70 కోట్లంటే ఊహించుకోండి ఇక రాబోయే కాలంలో andhra pradesh రాష్ట్ర అప్పు ఏ స్థాయికి వెళ్ళబోతుందో. విద్యుత్ ఛార్జీల పెంపుతో ఇంకో 15,000 కోట్ల భారం ప్రజల నెత్తిన రుద్దారు. ఇంతటి అప్పులు ఎందుకని అడిగితే మాత్రం విషాద రాగం ఎత్తుకుంటారు chandrababu గారు. ఈ క్రమంలోనే తాజాగా మహిళలు ఉచిత బస్ ప్రయాణం హామీ మంగళం పలకడమా, తూతూ మంత్రంగా అమలు చేయడమా అన్నది చూసేందుకే chandrababu రంగం సిద్ధం చేశారట. మంత్రివర్గ ఉపసంఘం ఆ తర్వాత అధికార కమిటీలతో నివేదికలు తయారు చేయిస్తున్నారు. ఈనాడు కథనం ప్రకారం ఉచిత బస్సు స్కీమ్ అమలుకు 2000 బస్సులు కావాలట. ఇప్పుడున్న వారికి తోడు మరో 11,500 మంది సిబ్బంది అవసరం పడతారట. మహిళా ప్రయాణికుల సంఖ్య 10 లక్షల పైగా పెరుగుతుందని, ఆర్టీసీకి నెలకు 6 కోట్ల నష్టం రావచ్చునని అధికారులు అంచనా వేస్తున్నారని రాసుకొచ్చింది ఈనాడు. అన్నీ కలిపి ప్రభుత్వానికి నెలకు 200 నుంచి ఏటా 2,400 కోట్ల నష్టం లెక్కగట్టారు. ప్రస్తుతం ఆర్టీసీ సిబ్బంది జీతాలపై నెలకు 300 కోట్లు ఖర్చు చేస్తుంది. అయితే ఆర్టీసీ సిబ్బందిని ప్రభుత్వంలోకి విలీనం చేసి తర్వాత కూడా జీతాలు ఈ స్థాయిలో ఎందుకున్నాయో ఎల్లో మీడియా చెప్పడం లేదు. అదనపు సిబ్బంది పేరు చెప్పి వీరి నియమానికి సమయం పడుతుందని, వీరి జీతభత్యాల గురించి ఆలోచిస్తున్నామని చెప్పి ఈనాడు కథనాలు అల్లేస్తుంది. అయితే రాజకీయాల్లో తనది 40 ఏళ్ల ఇండస్ట్రీ అంటూ చెప్పుకునే chandrababuకు హామీ ఇచ్చే నాటికే ఈ విషయాలన్నీ తెలియ రాజకీయాల్లో తను ఎంతో పెద్ద సీనియర్ నాయకుడినని, 40 ఏళ్ల చరిత్ర కలిగిన సినీ ఇండస్ట్రీ రాజకీయ నాయకుడిని అంటూ కూడా chandrababu చెప్తుంటాడు కదా. మరి chandrababuకు హామీలు ఇచ్చే నాటికే ఈ విషయాలన్నీ తెలియవని అనుకోవాలా? అంటే గద్దెనెక్కేందుకు నోటికొచ్చిన హామీలు ఇచ్చారనేగా అర్థం. ఇక్కడ ఇంకో సంగతి కూడా చెప్ప అవసరం ఉంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తే తీవ్రంగా నష్టపోయేది ఆటో వారు. కాబట్టి వీరికి పరిహారం సంగతి కూడా ఖచ్చితంగా చూడాల్సి ఉంటుంది. లేదంటే వాళ్ళు రోడ్డు నెక్కిన పరిస్థితి ఉంటుంది.
తెలంగాణలో కొన్ని లోటుపాట్లతో ఈ పథకం అమల్లో ఉంది. కొత్త బస్సులు కొనలేదు, అదనపు సిబ్బంది నియామకాలు జరగలేదు. అటువంటి అప్పుడు andhra pradesh లో మాత్రమే ఇవన్నీ ఎందుకు అన్న ప్రశ్న వస్తుంది. ఎగ్గొట్టడానికే అన్నది సామాన్యుడి నోటి నుంచి వస్తున్న సమాధానం. chandrababu ఎన్నికల హామీల అమలుకు ఏటా 1,50,000 కోట్లు కావాలని వైసీపీ ఎప్పుడో స్పష్టం చేసినప్పటికీ టీడీపీ తమకు అనుభవం ఉందని చెప్పేవాళ్ళు. అచ్చంగా 2014లో రైతు రుణమాఫీ హామీ మాదిరిగా అన్నమాట. అప్పట్లో chandrababu తాకట్టులో ఉన్న రైతుల బంగారాలు పూర్తిగా విడిపిస్తానని పదే పదే ప్రచారం చేశారు. దానిని రైతుల చాలామంది నమ్మి ఓట్లేశారు. ఆ తర్వాత chandrababu ప్రభుత్వం రైతులకు చుక్కలు చూపెట్టింది. రకరకాల కండిషన్లు పెట్టడం, సర్టిఫికేట్ల పేరుతో ఆఫీసుల చుట్టూ తిప్పడం వంటి ఇబ్బందులు పడ్డారు. అయినా రుణమాఫీ కేవలం 15,000 కోట్లు మేరే చేశారు. ఆ తర్వాత jagan అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం రుణమాఫీ కొనసాగించాలని కూడా టీడీపీ డిమాండ్ చేసింది. 2024లో మళ్ళీ chandrababu ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఆనాటి రుణమాఫీ బాకీల గురించి మాట్లాడడం లేదు. ఇప్పుడు తాజాగా ఇచ్చిన హామీలకే దిక్కు లేదు. ఇక రుణమాఫీ బాకీ గురించి రైతులు అడిగే ప్రశ్న రాదు. ఈసారి ఇచ్చిన రైతుల పెట్టుబడి సహాయం ఏకంగా 20,000 హామీ ఎప్పుడు నెరవేరుస్తారన్నది చెప్పడం లేదు. ఈ దశలో ఒక్కో హామీకి సంబంధించి ఇబ్బందులపై ఎల్లో మీడియా ద్వారా ప్రచారం చేయించి దాన్ని దాటేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే మహిళలకు ఉచిత బస్ హామీ గుడ్ బై చెప్పడానికి, లేదా గతంలో రుణమాఫీ మాదిరిగా అరకొరగా ఏదో ప్రారంభం చేశామా లేదా అన్నది నిరూపించే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఒక విషయం క్లియర్గా కనబడుతుంది. chandrababu ముంచేశాడు, మునిగింది ప్రజానికమే. ఇక్కడ మునిగామయ్యా తెలుస్తుందా నీకు? డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan ఇప్పటిదాకా నోరు తెరిచే పరిస్థితి లేదు. ఎన్నికలకు ముందు ఆహా ఓహో అంటూ పదే పదే గొంతెత్తి ఎగిరేసిన ఈయన ఇప్పుడు మాత్రం జరుగుతున్న తప్పులను చూస్తూ కూడా మాట్లాడే స్వభావం కలగలేదు. కనీసం గొంతెత్తే ప్రయత్నం చేయడం లేదు. చాలా చివరి దశలో లా అండ్ ఆర్డర్ సమస్యపై నోరెత్తిన pawankalyan దానికి కూడా రిలాక్సేషన్ ఇచ్చే ప్రయత్నం లేదు. ఇలా పవన్ అనుకున్నవి చేసే ప్రయత్నం చేయకపోగా పదే పదే chandrababuకు జాకీలు పెట్టి లేపే ప్రయత్నమే చేస్తున్నారు. అల్టిమేట్గా ప్రజలు ఒక అవకాశం ఇచ్చి ఒక పొజిషన్లో నిలబెట్టారంటే ప్రజల కోసం పనిచేయాలి కానీ ఇలా మనకు ఆ అధికారం ఇచ్చిన వ్యక్తుల కోసం కాదయ్యా అన్నది ఎవరు చెప్తారో మరి పవన్కు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.